అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట.
ఏమండోయ్, శ్రీ గోకరామస్వామి గారి సతీమణి శ్రీమతి గోకా లీలావతి గారి జ్ఞాపకార్థం ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ గోకారామస్వామి గారు, ఆయన కుమారుడు వినోద్ బాబు గారు, సతీమణి స్వప్న గారు, మధుబాబు గారు, ఆయన సతీమణి సరిత గారు ప్రతి సంవత్సరం ఘనంగా సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తారు. దాంట్లో భాగంగా మినీ స్టేడియంలో 12/1/25న సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. దాంట్లో భాగంగా ముగ్గులు పోటీలు, ప్రతిభా పురస్కారాలు, కోలాటాలు, భోగి మంటలు, గాలిపటాలు, గంగిరెద్దుల మేళాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, వక్తల ఉపన్యాసాలతో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. అమ్మ మీద తనకున్న ప్రేమను మనతో పంచుకున్న వినోద్ బాబు గారి ఉపన్యాసం అందరి కళ్ళు చెమర్చేలా చేసింది. ఈ కార్యక్రమానికి సంబంధించిన వీడియోస్ వరుసగా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.